పద్దెనిమిది వందల యాభై మూడు ఏప్రిల్ పదహారు బరీ బందర్, ముంబై. మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు భారతదేశంలో మొట్టమొదటి రైలు పట్టాలపై పరుగులు పెట్టిన రోజు అది. వేలాది మంది ప్రజలు కన్నార్పకుండా ఆ దృశ్యాన్ని చూస్తున్నారు. పెద్ద శబ్దం చేసుకుంటూ భారంగా ఆ రైలు కదలడంతో జనాలంతా ఒక్కసారిగా కేరింతలు కొట్టారు. మూడు బొగ్గు ఇంజన్లు, తొమ్మిది రైలు పెట్టెలతో దాదాపు నాలుగు వందల మంది ప్రయాణికులతో చిన్నగా బయలుదేరిన ఆ రైలు ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న థానేకు క్షేమంగా చేరుకుంది. ఇది భారతీయ రైల్వే తొలి రైలు ప్రస్థానం. పద్దెనిమిది వందల యాభై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ నూట డెబ్బై రెండేళ్ల ప్రయాణంలో భారతీయ రైల్వే ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంది. బొగ్గుతో నడిచే రైలింజన్ స్థాయి నుంచి బుల్లెట్ రైలు స్థాయికి ఎదిగింది. ఇంకా చెప్పాలి అంటే హైడ్రోజన్తో నడిచే రైలింజన్లు కూడా వచ్చేస్తున్నాయి. ప్రపంచ రవాణా వ్యవస్థలో భారతీయ రైల్వే నాల్గవ స్థానంలో నిలిచి శరవేగంగా దూసుకుపోతోంది. నూట డెబ్బై రెండేళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన భారతీయ రైల్వే వందే భారత్ రైళ్లతో మరింత ప్రతిష్టను పెంచుకుంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పదిహేనున వందే భారత్ రైళ్లను ప్రధానమంత్రి మోదీ ప్రారంభించారు. ఈ రైళ్లకు కేవలం ఏసీ చైర్, ఎగ్జిక్యూటివ్ కోచ్లు మాత్రమే ఉన్నాయి. స్లీపర్ క్లాస్ సౌకర్యంతో వందే భారత్ స్లీపర్ రైళ్లను డిజైన్ చేశారు. న్యూఢిల్లీ నుంచి శ్రీనగర్కు ఈ రైలు నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో ఎటువంటి కుదుపులు లేకుండా విమానంలో ప్రయాణించినంత హాయిగా ప్రయాణికులను గమ్యస్థానాలకు తీసుకువెళ్లనుంది. ఇండియన్ రైల్వేలో సరికొత్త అధ్యాయంగా చెప్పుకునే వందే భారత్ స్లీపర్ రైళ్ల ట్రయల్ రన్ను సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు. రాజస్థాన్లోని కోటా ప్రాంతంలో ఈ రైలును నూట ఎనభై కిలోమీటర్లు వేగంతో నడిపారు. రైలు ప్రయాణ సమయంలో ఒక గాజు గ్లాసులో నిండుగా నీళ్లు పోసి పరీక్షించారు. గ్లాసులో నీళ్లు చుక్క కూడా క్రింద పడలేదు. ఇదే విషయంపై రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్ వేదికగా పోస్టును పెట్టి హర్షం వ్యక్తం చేశారు. దశాబ్దాలుగా ఆధునీకరణకు నోచుకోని స్థితిలో ఉన్న భారతీయ రైల్వే వ్యవస్థను రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గత పదేళ్ల నుంచి పరుగులు పెట్టిస్తున్నారు. వందే భారత్ రైళ్లే అద్భుతం అనుకుంటే అంతటితో ఆగకుండా బుల్లెట్ రైళ్లను కూడా నడపడానికి పచ్చజెండా ఊపేశారు. జపాన్ సహకారంతో ముంబై అహ్మదాబాద్ మధ్య బుల్లెట్ రైళ్లను నడపడానికి ప్రణాళికలు సిద్ధం చేయడమే కాకుండా పనులు కూడా ప్రారంభించారు. ఐదు వందల ఎనిమిది కిలోమీటర్లు దూరం ఉన్న ఈ ప్రాజెక్టు పనులు చకచకా జరుగుతున్నాయి. గంటకు మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో ఈ బుల్లెట్ రైళ్లు ప్రయాణించే విధంగా ప్లాన్ చేస్తున్నారు.
ఇరవై నాలుగు రివర్ వంతెనలు, ఇరవై ఎనిమిది ఉక్కు వంతెనలు, ఏడు సొరంగ మార్గాలతో పాటు సముద్ర గర్భంలో ఏడు కిలోమీటర్ల పొడవైన టన్నెల్ను కూడా నిర్మించనున్నారు. గుజరాత్లో ఎనిమిది రైల్వే స్టేషన్లతో కలిపి మూడు వందల యాభై రెండు కిలోమీటర్లు ఉండగా మహారాష్ట్రలో నాలుగు స్టేషన్లతో నూట యాభై ఆరు కిలోమీటర్ల ట్రాక్ను నిర్మించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఇరవై శాతం పనులు పూర్తయ్యాయి. అనుకున్నట్లు జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిదికు బుల్లెట్ రైళ్లు అందుబాటులోకి వస్తాయి. భారతీయ రైల్వేల్లో ఏడు వేలకు పైగా రైల్వే స్టేషన్లున్నాయి. వీటిలో చాలా వరకు కనీస సౌకర్యాలు కూడా లేని స్టేషన్లున్నాయి. సూపర్ ఫాస్ట్ రైళ్లతో పాటు వందే భారత్ రైళ్లు కూడా నడుస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో రైల్వే స్టేషన్ను కూడా ఆధునీకరించాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ను ఏర్పాటు చేసి ఇరవై ఐదు వేల కోట్లను కేటాయించారు. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్కు నాలుగు వందల యాభై మూడు పాయింట్ మూడు కోట్లను కేటాయించారు. మొత్తంగా రైల్వే రూపురేఖలు మారనున్నాయి అనడంలో సందేహం లేదు.